Hello everyone, welcome to Bhoomitalli projects. ఈరోజు మీకోసం ఒక beautiful G+2 5BHK independent house తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. మనం చూసుకుంటే ఈ ప్రాపర్టీ చూడండి, మంచి లొకేషన్ ఉందని చెప్పుకోవచ్చు. డెవలప్డ్ ఏరియాలో ఉందండి ఈ ప్రాపర్టీ. చూసుకుంటే మనకి 127 స్క్వేర్ యార్డ్స్ చాలా విశాలంగా కట్టారు. అవుటర్ లుక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఆర్ట్ వర్క్ అని చాలా బాగుందని చెప్పుకోవచ్చు అండి. పెయింటింగ్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట చూసుకుంటే కార్ పార్కింగ్ ఏరియా అని చాలా చాలా బ్యూటిఫుల్ కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చారని చెప్పుకోవచ్చు. అండ్ మార్బుల్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు అండి. ప్రతి ఒక్క డీటెయిలింగ్ చాలా బాగుంది. అవుటర్ లుక్ ఎక్సలెంట్ తీసుకొచ్చారు. గ్రానియర్ లుక్ ఉందని చెప్పుకోవచ్చు అండి. మనం హాల్ ఏరియా చూద్దాము. హాల్ ఏరియా చూడండి ఎంత బాగుందో. పెయింటింగ్ వర్క్స్ చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. సీలింగ్ వర్క్ చాలా నీట్గా ఉందండి. అండ్ లైటింగ్ వర్క్స్ చాలా చాలా డీసెంట్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే కిచెన్ ఏరియా చాలా బాగా కంప్లీట్ చేస్తున్నారు. పూజ గది కూడా సపరేట్గా ఇచ్చారండి. అది కూడా మార్బుల్ వర్క్స్ చాలా నీట్గా కంప్లీట్ అయిపోయింది. షెల్ఫ్ వర్క్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అవుటర్ లుక్ అనేది చాలా బాగుంది. ఇంటర్నల్ లుక్ చాలా బాగుందని చెప్పుకోవచ్చు. కిచెన్ ఏరియా చూడండి, అది కూడా మార్బుల్ లుక్తో ఎంత గ్రాండ్ లుక్ అని తీసుకొస్తున్నారు చూడండి. మనం చూసుకుంటే షెల్ఫ్ వర్క్స్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. ప్రెసెంట్ లుక్ తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు అండి. అండ్ ఈ ప్రాపర్టీకి 24/7 వాటర్ ఫెసిలిటీ ఉంది. ఇది one of the bedroom area. Bedroom area చూడండి ఎంత బాగుందో. పెయింటింగ్ వర్క్స్ చాలా డీసెంట్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు అండి. దీనికి కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చింది. అది కూడా మార్బుల్ వర్క్తో కంప్లీట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు అండి. ప్రతి ఒక్క డీటెయిల్గా చాలా బాగుందండి. బయట స్పేసింగ్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఇంటికి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత కూడా ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు అండి. సైజ్ స్పేసింగ్ కూడా మనం చూసుకుంటే స్టెప్స్ కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్ కంప్లీట్ చేస్తున్నారండి. అండ్ బయట కూడా చిన్న స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అండి. ఇది కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్ కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. అది కూడా అవుటర్ లుక్ అనేది చాలా గ్రాండియర్గా ఉందని చెప్పుకోవచ్చు అండి. ప్రతి ఒక్క డీటెయిలింగ్ చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అండ్ హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ప్రొవైడ్ చేశారో. పెయింటింగ్ వర్క్స్ చాలా డీసెంట్గా ఉన్నాయండి. చాలా వెంటిలేషన్కి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అండ్ దీనికి షెల్ఫ్ వర్క్స్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. ఇది పూజ కదండి. ఇది కూడా మార్బుల్తో కంప్లీట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. కిచెన్ ఏరియా కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు అండి. అది కూడా మార్బుల్తో కంప్లీట్ చేశారు. షెల్ఫ్స్ కూడా అయిపోయి ఉన్నాయండి. దీనికి లైటింగ్ వర్క్స్ కావచ్చు, సీలింగ్ వర్క్ కావచ్చు, చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి. అది కూడా మార్బుల్ వర్క్తో కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. ఇది బెడ్రూమ్ ఏరియా అండి. ఇది కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్గా కంప్లీట్ చేశారు. పెయింటింగ్ వర్క్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇది కామన్ వాష్రూమ్ ఏరియా. ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా అండి. ఇది కూడా మార్బుల్ వర్క్స్ చాలా నీట్ కంప్లీట్ చేశారు. పెయింటింగ్ వర్క్స్ చాలా బాగున్నాయండి. షెల్ఫ్ వర్క్స్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. డీటెయిలింగ్ చాలా బాగుందని చెప్పుకోవచ్చు అండి. విశాలంగా ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నట్టయితే బయట స్పేసింగ్ చాలా బాగుందండి. బాల్కనీ ఏరియా చూడండి ఎంత బాగుందో. మన అవుటర్ వ్యూ చూడండి అంత చాలా నీట్గా ఉందని చెప్పుకోవచ్చు. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చి డెవలప్డ్ ఏరియాలో ఉంది. అన్ని డెవలప్మెంట్స్ చాలా దగ్గర ఉన్నాయండి. మనం చూసుకున్నట్టయితే ఇంకా ఫ్లోర్కి వెళ్దాము. మార్బుల్ వర్క్ చూడండి ఎంత బాగుందో ఈ ఫ్లోరింగ్లో కూడా. అండ్ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి వర్క్ విషయంలో. చాలా చాలా మైన్యూట్ డీటెయిల్స్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. ఇది హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇది కూడా పెయింటింగ్ వర్క్స్ చాలా డీసెంట్గా ఉందని చెప్పుకోవచ్చు. చాలా విశాలంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనం చూసుకుని షెల్ఫ్ వర్క్స్ అని చాలా నీట్గా అయిపోయి ఉన్నాయండి. అండ్ దీనికి కూడా పూజ గది ఇచ్చారు. అది కూడా సపరేట్గా ఇచ్చారండి. మార్బుల్ కంప్లీట్ చేస్తున్నారు. కిచెన్ ఏరియా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పుకోవచ్చు. అది కూడా మార్బుల్ కంప్లీట్ చేశారు. షెల్ఫ్ వర్క్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ వాష్ ఏరియా కూడా చాలా బాగుంది. ఇది one of the bedroom area. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా చాలా నీట్గా ఉంది. అండ్ దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది. అది కూడా మార్బుల్తో కంప్లీట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏరియా లొకేషన్ వచ్చి గణేష్ నగర్, Machabollaram. ప్రైసింగ్ వచ్చి 1.75 crores చెప్తున్నారండి. నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి.